Pura Local.
Welcome to Pura Local. మహిళల వన్డే ప్రపంచ కప్లో భారత్ మరోసారి దూకుడైన ప్రదర్శనతో పాకిస్తాన్పై ఘన విజయం సాధించింది. కొలంబో వేదికగా జరిగిన మ్యాచ్లో భారత్ ఎనభై ఎనిమిది పరుగుల తేడాతో విజయం నమోదు చేసింది. ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ యాభై ఓవర్లలో రెండు వందల నలభై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. హార్లిన్ డియోల్ నలభై ఆరు, జెమిమా రోడ్రిగ్స్ ముప్పై రెండు, ప్రతీకా రావల్ ముప్పై ఒకటి పరుగులతో రాణించగా చివర్లో రీచా ఘోష్ ముప్పై ఐదు నాటౌట్తో మెరుపులు మెరిపించింది. ఇక ఛేదనలో పాక్ జట్టు ప్రారంభం నుంచే కష్టాల్లో పడింది. సిద్రా ఆమిన్ ఎనభై ఒకటి పరుగులతో ఒంటరిగా పోరాడినా మిగతా బ్యాటర్లు విఫలమయ్యారు. భారత బౌలర్లలో క్రాంతిగౌడ్ మూడు వికెట్లు, దీప్తి శర్మ మూడు వికెట్లు తీసి ప్రత్యర్థిని చుట్టేశారు. ఫలితంగా పాక్ జట్టు నలభై మూడు ఓవర్లలో నూట యాభై పరుగులకే ఆలౌట్ అయింది. ఈ విజయంతో హర్మన్ ప్రీత్ సేన వరుసగా రెండో విజయాన్ని అందుకుంది. ఇక భారత్ తదుపరి మ్యాచ్లో దక్షిణాఫ్రికాతో తలపడనుంది. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.